రెండు తెలుగు రాష్ట్రాలలోని ఎక్కడ లేని విధంగా చారిత్రక ప్రాశస్త్యం కలిగిన దేవాలయాలలో తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా చందానగర్ గౌతమ్ నగర్ పరిధిలో ఉన్న వేకుంటలో వేంచేసి ఉన్న శ్రీ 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 మహాశక్తి లలిత పోచమ్మ అమ్మవారి ఆలయం ఒకటి అనడంలో అతిశయోక్తి లేదు. ఇతర దేవాలయాల కన్నా ప్రత్యేకమైన మరియు విభిన్నమైన రీతిలో ఇక్కడ వేమన తపస్సుతో పునీతమైన నేల కావడం విశేషం. ఎన్నో వందల సంవత్సరాల క్రితం వేమన ఇక్కడ తపస్సు చేసినట్టుగా ఆనవాళ్లు ఇప్పటికీ ఆలయం వద్ద సాక్షాత్కరించడం చెప్పుకోదగ్గ అంశం. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని వేమన కుంట అని పిలిచేవారు. కాలక్రమేణా అది వేంకుంటగా మారింది. అయితే ఆధ్యాత్మిక సనాతన చరిత్రకు సజీవ సాక్ష్యంగా ఇక్కడ వేమన్నకు సంబంధించిన విగ్రహం ఒకటి లభించడం జరిగింది. అయితే ఆలయ కమిటీ నిర్వాహకులు వేమన తపస్సు చేసిన ఆ విగ్రహ శిలను తొలగించలేదు. అక్కడే ఒక పుట్ట కూడా ఉంది. శాస్త్రీయమైన దృక్పథంతో వేమన తపస్సు చేసిన ఆ శిలను అట్లాగే ఉంచి ఆలయ కమిటీ ప్రత్యేకతను చాటుకుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అబ్బురమైన మరియు ఆశ్చర్యకరమైన మరియు చరిత్ర మన కళ్ల ముందు ఉన్న సజీవ దృశ్యం కావడం మరొక ప్రత్యేకత. దీనికి సంబంధించి ఇటీవల వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో భక్తులు స్వయంగా ఆ దృశ్యాలను శ్రీ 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 మహాశక్తి లలిత పోచమ్మ అమ్మవారి ఆలయంలో వీక్షించి తరిస్తున్నారు. పైగా స్వయంభూ పుట్ట కూడా అక్కడే ఉండడంతో భక్తులకు ఆ దృశ్యాలను చూసి తరించే అదృష్టం కలిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సలహాదారులు రవీంద్ర రావు మరియు chairperson Vijayalakshmi Rishi T V nine ప్రతినిధితో మాట్లాడారు. ఎంతో ప్రాశస్త్యత మరియు ప్రత్యేకత మరియు పురాతనమైన చరిత్ర కలిగిన వేమన్న శిలను తొలగించడం భావ్యం కాదు అనే ఉద్దేశంతో అట్లాగే ఉంచామని వివరించారు. బాహ్య ప్రపంచానికి ఈ విషయం తక్కువగా తెలుసు. దీనికి సంబంధించి వెలుగులోకి వస్తున్న సందర్భాలను మనం చూస్తున్నాం. ఏ విషయంలో ఆలయ కమిటీ సలహాదారులు మరియు మాజీ కౌన్సిలర్ రవీంద్రరావు మరియు సభ్యులు చూసిన ప్రత్యేక శ్రద్ధకు భక్తులు కూడా అభినందిస్తున్నారు.
దండలేద్దాం ఈ రెండు అవి మూడు.
ఒకటి రెండు దండలు ఇట్లేద్దాం అక్క.
మీరు అబ్జర్వ్ చేశారా? నాలుగైదు శారీలు కట్టామనుకోండి, శారీ వెనక్కి పోదు.
చాలు.